Welcome back to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. మే 21న ఓవల్ కార్యాలయంలో ట్రంప్తో దక్షిణాఫ్రికా అధ్యక్షుడు సిరిల్ రామఫోసా సమావేశమయ్యారు. అనంతరం ఇద్దరూ కలిసి మీడియాతో మాట్లాడుతూ ఉండగా సడన్ గా ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. మీటింగ్లో ఓ విలేఖరి ఖతార్ బహుకరించిన విమానం గురించి ప్రశ్నలు లేవనెత్తారు. అలాంటి బహుమతి స్వీకరించడం నైతికమా అంటూ ట్రంప్ను ప్రశ్నించారు. దీంతో ట్రంప్కు విపరీతమైన కోపం వచ్చేసింది. వెంటనే ఆ రిపోర్టర్పై ఫైర్ అయ్యాడు కూడా. ఏం మాట్లాడుతున్నావు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయన. దక్షిణాఫ్రికాలోని శ్వేతజాతి రైతుల సమస్యలు, హింస తదితర సమస్యల నుంచి దారి మళ్లించడానికే నువ్వు ఇలాంటి ప్రశ్నలు అడుగుతున్నావు, నువ్వు రిపోర్టర్గా పనికిరావని కేకలు వేశారు. అతనితో పాటు అతను పనిచేస్తున్న వార్తా సంస్థ మీద కూడా నిప్పులు చెరిగారు ట్రంప్. వెంటనే దక్షిణాఫ్రికా అధ్యక్షుడు రామఫోసా జోక్యం చేసుకుని, క్షమించండి, మీకు ఇవ్వటానికి నా దగ్గర విమానం లేదు అంటూ ట్రంప్ను నవ్వించే ప్రయత్నం చేశారు. రీసెంట్గా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఖతార్ పర్యటనకు వెళ్ళినప్పుడు అక్కడి రాజకుటుంబం $400 మిలియన్ విలువ చేసే విమానాన్ని ట్రంప్కు బహుకరించారు. అయితే ట్రంప్ మాత్రం ఆ విమానం తనకు కాదని, అమెరికా వైమానిక దళానికని, కొత్త బోయింగ్లు వచ్చే వరకు ఈ విమానాన్ని ప్రభుత్వం తాత్కాలిక ఎయిర్ ఫోర్స్ వన్గా ఉపయోగిస్తామని చెప్పుకొచ్చాడు.